గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర్ మండలం కార్వేటి నగరం గ్రామ పంచాయతీ సుద్దగుంట గ్రామం నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు వర్షాభావం వల్ల ఈ గ్రామంలో ఉన్న ఇల్లు దాదాపు యాభై ఏడు ఇళ్లలో దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ ఇళ్ళన్నీ కూడా ఉరుస్తూ ఉంది, ఇబ్బంది పడుతూ ఉన్నారు.
డెబ్బై ఏడు ఇళ్ళు ఉండేది.
ఈ క్రమంలో ప్రతి ఇంటిని సందర్శిస్తున్నప్పుడు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఒక మాతృమూర్తి మన ఈ ఇంట్లో ఈ ఇంట్లో నివాసి చనిపోవడం, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆమె భర్త చనిపోవటం, ఆ తర్వాత ఇద్దరు కూడా ఈ ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, ఆ పేదరికంలో ఉన్నారు, నిరుపేదలుగా ఉన్నారు, ఇల్లు కూడా ఉరుస్తూ ఉంది. జనసేన పార్టీ ఆధ్వర్యంలో తక్షణమే ఈ హాసిని, జ్యోత్స్న, తర్వాత పవన్ వీళ్ళ ముగ్గురికి కూడా జనసేన పార్టీ తరఫున ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా అందిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ కుటుంబానికి అండదండలుగా జనసేన పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుంది. భవిష్యత్తులో కూడా వీళ్ళ చదువు కావాల్సినటువంటి విషయంలో కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేము అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా పేదల పక్షపాతి, అందులో కూడా దళిత ఉద్ధరణకు కృషి చేస్తున్నటువంటి మహామనిషి పవన్ కళ్యాణ్ గారు. దళితోద్ధారకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పక్షాన మేము పోరాటానికి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నెరవేర్ నెరవేర్చడానికి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఏదైతే ఉందో ప్రజలు సుభిక్షంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఎవరైతే అత్యవసరంలో ఉంటారో, ఎవరైతే అనాథులుగా ఉన్నారో, ఎవరైతే దిక్కులేని పిల్లలుగా ఉన్నారో, ఎవరైతే సంరక్షణ లేకుండా ఇబ్బంది పడుతున్నారో, ఇలాంటి వాళ్ళకి అనారోగ్య బాధితుల పక్షాన కూడా జనసేన పార్టీ ఈ నియోజకవర్గంలో ఎల్లవేళలా అండదండలు అందిస్తూనే ఉంది. ఈ క్రమంలోనే ఈ కుటుంబాన్ని కూడా మేము జనసేన పార్టీ తరఫున అన్ని విధాలుగా ఆదుకోవటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరొకసారి పవన్ కళ్యాణ్ గారు నిజంగా కూడా జనసేన పార్టీని ఎస్టాబ్లిష్ చేసి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా మేలు చేయటానికి, అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారికి వెన్నుదన్నుగా నిలబడుతూ ఈ రాష్ట్రంలో ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు, చంద్రబాబు నాయుడు గారికి ఒకవైపు ఈ దళిత సమాజాన్నే పూర్తి కూడా దళితుల ఉద్ధరణకు కృషి చేస్తున్నటువంటి ఆ సందర్భాన్ని కూడా వాళ్ళకి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ, ప్రత్యేకంగా పవన్కి, జ్యోత్స్న, హాసినికి ఖచ్చితంగా జనసేన పార్టీ అన్ని విధాలుగా అండదండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
చంద్రబాబు.